avs Telugu సినీ ప్రేక్షకులకు పరిచయం అక్కర్లేని పేరు. తుత్తి హాస్యంతో నవ్వులు పోయించారు. మీ ఇంట్లో గోడుందా, దాని మీద బల్లుందా, బల్లికి నాలుగు కాళ్ళున్నాయా, రంగు పడుద్ది, ఇలా ఒకటా రెండా ఎన్నో డైలాగులతో అందరూ మనసులను దోచారు. చిత్ర విచిత్రమైన మేనరిజాలతో ప్రేక్షకులను నవ్వించడం, సెంటిమెంటుతో ఏడ్పించడం ఆయనకదో తుత్తి. జర్నలిస్టు నుంచి నటుడిగా ఎదిగి చూస్తూ చూస్తుండగానే దాదాపు ఐదు వందల పైచిలుకు సినిమాల్లో నటించిన avs గారు గతంలో ఇలా మాట్లాడుతూ, మా స్వస్థలం తెనాలి, మాది పెద్ద కుటుంబం, మేము ఏడుగురం అన్నాదమ్ములం, ముగ్గురు అక్కా చెల్లెలు ఉన్నారు. ఇంత పెద్ద కుటుంబానికి నాన్న అర్చకత్వం ద్వారా వచ్చే ఆదాయమే ఆధారం. ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు ఉన్నప్పటికీ ఏ లోటు లేకుండా మేము ఆత్మవిశ్వాసంతో పెరిగామంటే అదంతా అమ్మ శివ కామేశ్వరి చదువే. తను ఏం చదువుకోలేదు. అమ్మ పుట్టి పెరిగింది చెన్నైలోని పుదుక్కోట. పెళ్ళయ్యాక తెలుగు సాంప్రదాయాలు నేర్చుకుంది. మడి ఆచారం ఎక్కువ, పొద్దస్తమానం పూజలు, ఇంటి పనుల్లో ఉండేది. అంత ఓపిక ఎక్కడిది అనుకునేవాణ్ణి. నాన్నకు వచ్చే ఆదాయంతో పది మందికి చదువులు చెప్పించడం కుదరలేదు. అందుకే అందరూ పదో తరగతి ఇంటర్తో చదువు ఆపేసి అర్చకత్వం చేసేవారు. చదువు పట్ల నా ఇష్టాన్ని తెలుసుకున్న అమ్మ నన్ను చదువుకోమంటూ ప్రోత్సహించింది. నాన్న ఎప్పుడైనా హాయిగా మంత్రాలు నేర్చుకుని పూజలు చేయించుకోక అంటే అలా అనకండి, ఇంకేమైనా ఖర్చులు తగ్గించుకుందామండి, వాణ్ణి చదువుకోనిద్దాం అనేది. చిన్నప్పటి నుంచి నటుణ్ణి కాదు నేను, నాలో నటుడు నిద్రలేచేసరికి కాలేజీకెళ్లే వయసు వచ్చింది. మా ఊరు ఆంధ్ర ప్యారిస్, అదేనండి తెనాలి. అప్పుడప్పుడు మిమిక్రీ చేసే నేను కాలేజీలో చదువుతున్నప్పుడు మొదటిసారిగా ముఖానికి రంగేసుకున్నాను. ఆ తర్వాత అంతర్ కళాశాల పోటీల్లో బెస్ట్ యాక్టర్గా ఎంపికయ్యాను. డిగ్రీ చివరి ఏడాదిలో ఉండగా ఇంటర్ యూనివర్సిటీ కాంపిటీషన్స్లో దేవుడా నీకు దిక్కెవరు అన్న నాటకానికి ఏకంగా నాలుగు అవార్డులు అందుకున్నాను. మా కాలేజీ మ్యాగజైన్ కవర్ పేజీపై నా ఫోటో కూడా ప్రచురించారు. చదువు అయిపోయింది, మరి ఏదైనా ఉపాధి చూసుకోవాలి కదా, అందుకని ఓ ప్రింటింగ్ ప్రెస్ ప్రారంభించాను. కొన్నాళ్లకు ఉదయం పత్రికలో నాకు ఉద్యోగం వచ్చింది. ఒంగోలులో స్టాఫ్ రిపోర్టర్గా పనిచేశాను. అక్కడ ఉండగానే ఆంధ్రజ్యోతిలో అవకాశం వచ్చింది. అదే ఒంగోలులో ఐదేళ్లు పనిచేశాను. ఆ తరువాత విజయవాడలో చీఫ్ సబ్ ఎడిటర్గా, డెస్క్ ఇన్ఛార్జిగా ఉన్నప్పుడే నా జీవితం సినీ మలుపు తిరిగింది. ఉద్యోగం చేస్తున్నా కూడా అప్పుడప్పుడు మిత్రులందరితో కలిసి చిన్న చిన్న హాస్య ప్రహసనాలు, స్కిట్స్ చేస్తుండేవాణ్ణి. నటనలో నా ఆసక్తి గమనించిన ఇంద్రగంటి శ్రీకాంత శర్మ గారు నన్ను బాపు రమణలకు పరిచయం చేశారు. అలా నేను దూరదర్శన్లో వచ్చి నవ్వితే నవ్వండి అనే హాస్య కార్యక్రమంతో నవ్వించాను. మహానటుడు ఎన్టీఆర్ గారితో తాము తీస్తున్న శ్రీనాథ కవి సార్వభౌమ సినిమాలో అవకాశం ఇచ్చింది బాపు రమణలే. ఫీల్డ్కు వచ్చిన తొలి రోజుల్లోనే అంత గొప్ప అవకాశం వచ్చినందుకు ఒకవైపు ఆనందంగానే ఉన్నా మరోవైపు తెలియని టెన్షన్. అందులోనూ బాపు గారు పెద్ద డైలాగ్ ఇచ్చారు. మొత్తానికి ఫస్ట్ టేక్లోనే డైలాగు ఓకే చేశాను. అది చూసి రామారావు గారు వెరీ గుడ్ అని మెచ్చుకొని ఎవరతను అంటూ బాపుగారిని అడిగారు. ఆయన నా గురించి చెప్పిన తరువాత భుజం తట్టి, కొత్తగా వచ్చినా చాలా బాగా నటించావు, పైకొస్తావు బ్రదర్ అంటూ మెచ్చుకున్నారు. నాకు మొట్టమొదటి అవకాశం వచ్చింది శ్రీనాథ కవి సార్వభౌమలోనే అయినా షూటింగ్ జరిగింది, ముందుగా విడుదలైంది మాత్రం మిస్టర్ పెల్లాం సినిమానే. అందుకే అదే నా మొదటి సినిమాగా భావిస్తున్నా.
పంతొమ్మిది వందల ఎనభైలో నాకు పెళ్ళయింది. ఇద్దరు పిల్లలు, ఇద్దరికీ పెళ్లిళ్ళయ్యాయి. మాది ప్రేమ వివాహం. నా శ్రీమతి ఆశా కిరణ్మయి ఓ స్టేజీ కార్యక్రమంలో మొదటిసారిగా మా ఇద్దరికీ పరిచయం అయింది. క్రమంగా అది ప్రేమగా మారి పెళ్లికు దారితీసింది. నేను వేసే ప్రతి అడుగు వెనుక ఆవిడ ప్రోత్సాహం ఎంతో ఉంది. అన్ని విషయాల్లో తను నాకు అందించిన సహకారం అపారం. కష్టకాలంలోనూ ఎంతో ధైర్యాన్నిచ్చింది. నా పిల్లలు కూడా నా అభిరుచి తగినట్లుగానే పెరిగారు. ఇండస్ట్రీలో స్నేహితులంటే మనసు పంచుకునేంత స్నేహం బ్రహ్మానందంతో ఉంది. చూస్తే ఏదో తెలియని గర్వం అనిపిస్తుంది. చేతిలో ఐదు వేల రూపాయలతో అరవై వేల రూపాయల అప్పుతో ఈ హైదరాబాద్ మహానగరానికి వచ్చాను. ఇంకా చెప్పాలి అంటే ఇక్కడ నా జీవితం నిల్ బ్యాలెన్స్తో మొదలైంది. ఒకసారి జేబులో డబ్బులు లేక పంజాగుట్ట నుంచి జూబ్లీ హిల్స్ దాకా నడిచి వెళ్ళాను. ఇన్నేళ్లలో ఎన్నో మంచి పాత్రలు, సాంఘికం సరే, శకుని, నారదుడు వంటి పౌరాణిక పాత్రలు అది ఈ రోజుల్లో చేసే అవకాశం దొరకడం నిజంగా లక్కే కదా. మూడు కోట్లు పెట్టి సినిమాలు నిర్మించాను. అంకుల్, ఓరిని ప్రేమ బంగారం కాను సినిమాలకు బాగా నష్టం వచ్చింది. మూడు కోట్లు నష్టపోయాను. నేను డేలా పడ్డాను. తను మాత్రం చలించలేదు. మీరు చెడు అలవాట్లతో డబ్బు పోగొట్టుకోలేదు, చేసిన ప్రయత్నం ఫలించలేదు అంతే. అనవసరంగా ఆలోచిస్తూ తప్పు చేశానని అనుకోకండి అంటూ ఓదార్చింది. హాయిగా నడిచే సంసారాన్ని అప్పుల పాలు చేశానని చెప్పబోతే చేతిలో ఒక్క రూపాయి లేకుండా బయటకు వచ్చాం. ఆ రోజును గుర్తు చేసుకుందామండి అంది. ఇలాంటి సందర్భాలు ఎన్నని చెప్పను. అవి తలుచుకుంటుంటే కొన్నిసార్లు ఆనందం కలుగుతుంది, మరికొన్నిసార్లు గిల్టీగా అనిపిస్తుంది. ఒకటి మాత్రం నిజం, నేను ఒక అడుగు వెనక్కి వేసిన ప్రతిసారి తాను చేయందించి స్థిరంగా నిలిపింది నా భార్య అంటూ ఎన్నో విషయాలను చెప్పుకొచ్చారు. ఇక తల్లిదండ్రుల నవ్వుల్ని, ఆస్తుల్ని పంచుకునే పిల్లలు ఎక్కువగా కనిపిస్తున్న రోజులివి. మా పిల్లలు మాత్రం నా బాధను పంచుకున్నారు. ముఖ్యంగా మా అమ్మాయి శ్రీ ప్రశాంతి నాకు పునర్జన్మనిచ్చింది. ఐదేళ్ల క్రితం నాకు లివర్ ఆపరేషన్ చేయాల్సి వచ్చింది. అప్పటికి కాలేయ మార్పిడి ఆపరేషన్ అంటే రిస్క్తో కూడినదే. అదీ కాక కాలేయ మార్పిడి జరగాలంటే కుటుంబ సభ్యుల్లో ఒకరు తమ కాలేయంలోని కొంత భాగాన్ని ఇవ్వాల్సిన పరిస్థితి. అందరూ పరీక్ష చేయించుకున్నారు. చివరకు మా అమ్మాయి కూడా కాలేయంలో నాకు అరవై ఐదు శాతం ఇవ్వడం తప్పనిసరి. మిగిలిన వారితో పోలిస్తే మా అమ్మాయిదే నాకు బాగా మ్యాచ్ అయింది. అప్పటికే తనకు పెళ్ళయింది, పిల్లలు లేరు. ఇంటర్నెట్లో చూసింది, డాక్టర్లతో మాట్లాడింది, ఎంతో అవగాహన పెంచుకొని ఇవ్వడానికి సిద్ధమైంది. అత్తింటి వాళ్ళు భర్త కూడా ప్రోత్సహించారు. డాక్టర్లు మాత్రం కాలేయం ఇవ్వడం వల్ల కనీసం రెండు మూడేళ్లు గర్భం ధరించలేకపోవచ్చు అని హెచ్చరించారు. అయినా తను వెనుకడుగు వెయ్యలేదు. ఆ రోజు నాకిప్పటికీ గుర్తే. నాకన్నా ముందు మా అమ్మాయిని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకువెళ్లి కాలేయాన్ని తీసి నాకు అమర్చేందుకు సిద్ధం చేశారు. అందుకు నాలుగు గంటల సమయం పడుతుంది. నేను బయట కూర్చున్నా తను ఆపరేషన్ థియేటర్లోకి వెళ్తూ వెళ్తూ, నాన్న ఏడున్నరకు టాబ్లెట్లు వేసుకో, మర్చిపోకండి అంది. అప్పటి వరకు మనసులోని బాధను దాచుకున్న నేను ఒక్కసారిగా వెక్కి వెక్కి ఏడ్చేశా. నాకు ఆపరేషన్ జరిగి మత్తులోంచి బయటపడ్డాక నేను అడిగిన మొదటి ప్రశ్న నా బిడ్డకు ఎలా ఉంది అని. నా కోసం తనెంతో రిస్క్ తీసుకుంది. కొన్ని రోజులు నొప్పిని భరించాల్సి వచ్చినా ఏనాడు బయటపడలేదు. ఎన్నో అంశాలు కలగజేస్తే ఓ మంచి సినిమా అవుతుంది. జీవితంలో అంతకు మించిన అనుభవాలు, ఆటుపోట్లు ఎదురవుతూ ఉంటాయి. వాటన్నిటినీ దాటి ఆనందంగా ముందుకు సాగాలి అంటే అల్లుకున్న అనుబంధాలే శ్రీరామ రక్షని ఖచ్చితంగా చెప్పగలను. నటుడిగా నేను ఎంతమందిని అలరించానో చెప్పలేను, కానీ నా జీవితంలో అమ్మ, నా భార్య శాంతిలది ప్రత్యేక ముద్ర అంటూ ఇలా ఎన్నో విషయాలను చెప్పుకొచ్చారు. అయితే avs గారి కూతురు కూడా ఇప్పుడు బుల్లితెరపై రాణిస్తూ ఉన్నారు. avs గారి అమ్మాయి పేరు శ్రీ ప్రశాంతి. అగ్ని పరీక్ష, వైదేహి పరిణయం ద్వారా బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చారు. ఇక అతి తక్కువ కాలంలోనే అందరిలోనూ చెరగని ముద్ర వేసుకున్నారు ఆమె. ఇక శ్రీ ప్రశాంతి గారు భర్త కూడా నటుడే. ఆయన టాలీవుడ్ ఇండస్ట్రీలో క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా అందరికీ ఎంతో సుపరిచితం. ఇక వీరికి ఒక పాప ఉంది. avs గారి కుమార్తె, అల్లుడు కూడా రోజు బుల్లితెరపై నటిస్తున్న నటులుగా ప్రస్తుతం ఎంతగానో అలరిస్తున్నారు. ఏది ఏమైనా తన నవ్వులతో ఎంతగానో అలరించిన avs గారు రెండు వేల పదమూడు నవంబర్ ఎనిమిదిన ఆయన మరణించినప్పటికీ భౌతికంగా ఆయన లేకున్నా ఆయన నవ్వుల ద్వారా ప్రతి ఒక్క తెలుగువారి మదిలో చిరస్థాయిగా నిలిచిపోయారు. మరి అటువంటి avs గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.